ఇది మా first year BA class room.
వచ్చిన మట్టికి లాగే బా
First ఇయర్లో ఇక్కడే చదువుకున్నాం డిగ్రీ.
వచ్చి
మా బోర్డు ఇది, మేము కూర్చున్న ప్లేస్లు ఇవి.
చంటి ఒకసారి వీడియో లాగేసి ఒకసారి మొత్తం వీడియో లాగేసి సరిపోద్ది, ఫొటోస్ ఏం అవసరం లేదు.
చూసారా, ఈ పెయింట్స్ అవి గట్రా మేమే వేసాము అప్పుడు 2013లో.
కానీ
ఇదిగోండి, ఇది మా బిఏ సెకండ్ ఇయర్ అనమాట. ఇది 2014 బిఏ. ఆ కొటేషన్స్ అయ్యి నేను నవీన్ రాసినవి అయ్యి. దీనికి కూడా మ్యాక్సిమం మేమే పెయింట్లు వేసింది అప్పట్లో. ఇది మా క్లాస్ బోర్డు. ఇప్పుడు వెళ్ళబోయేది BA final year class room. ఇది
నువ్వు
మేము నాశనం అయిపోయిన రోడ్డు, మేము నాశనం అయిపోయిన బ్లాక్ ఇది.
ఫైనల్ ఇయర్ మాది ఇక్కడే 2016 ఫైనల్ ఇయర్ చదువుకున్నాం. అవి కొటేషన్స్ అయ్యి అప్పట్లో హడావిడి చేసాం మేమే. చూసారుగా ఎలా ఉందో క్లాస్ రూమ్స్ అన్నీ మొత్తం పాడుపడిపోయి ఉంది.
మరి కేవలం
చూస్తుంటే ఏడిపోతుంది ఫైనల్ ఇయర్లో.
దీన్ని కవర్ చేయి, పూల దాన్ని కవర్ చేయి.
ఈ రూమ్ అయితే అసలు నిజంగా దీంట్లో ఎన్ని మెమరీస్ ఉన్నాయో కూడా ఎవరికి చెప్పలేం,
అది నాది, దెబ్బుతా.
ఎన్ని మెమరీస్ ఉన్నాయో.
ఏ ఇది నాదిరే ఈ ప్లేస్, దెబ్బుతా గాంధీగా.
ఇదిగో చంటిగాడు, నాగరాజుగాడు,
అరే బాగా నా ప్లేస్ రా, నాకు చెప్పు.
రాకేష్, ఇది నేను, గాంధీ నా పేరు.
నాకు దుర్భిక్షం ఇక్కడ మన
చండి చండి
ఓకేనా?
నవీన్ గారు రాశారు.
ఈ ప్లేస్ని కవర్
ఇక్కడ మా పేర్లు కూడా ఉంటాయి ఎగ్జాక్ట్గా, ఒకసారి చూపిస్తాం ఒకవేళ ఉంటే కనుక.
గాంధీ అని ఉంటుంది, నేను తర్వాత కారు రాసి.
ఓకే, మా సీనియర్స్ పేర్లు అయితే ఉన్నాయి,
మా పేర్లు కూడా ఉంటాయి.
అశోక్ శ్రీను రవి
మా పేర్లు ఉండాలి, చూస్తున్నాం. ఎగ్జాక్ట్గా అయితే తెలియట్లేదు ఎక్కడ రాసాం అప్పట్లో. మరి దీంట్లో పాములు గట్రా వస్తే మటుకు ఏం చేస్తామో మాకే తెలియదు అనుకో, అది వేరే విషయం.
చండి చండి రే రే చండి సార్ వచ్చి లెసన్ చెప్తే, అరే చండి అరే చండి.